ప్రముఖ ఆన్లైన్ చెల్లింపుల సంస్థ PhonePe తన యూజర్ల కోసం ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లను తీసుకొస్తుంది. పేమెంట్స్ సెక్యూర్గా ఉండేందుకు, మోసాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటుంది. తాజాగా PhonePe కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. సురక్షితమైన కార్డ్ ట్రాన్సాక్షన్స్ కోసం డివైస్ టోకనైజేషన్ సొల్యూషన్ను ప్రారంభించింది. క్రెడిట్, డెబిట్ కార్డుల కోసం ఈ ఫీచర్ను తీసుకొచ్చినట్లు PhonePe ప్రకటించింది. యూజర్లు PhonePe యాప్లలో తమ కార్డులను టోకనైజ్ చేసుకోవచ్చు. దీని ద్వారా బిల్లు చెల్లింపులు, రీఛార్జీలు, ప్రయాణ టికెట్ బుకింగ్, బీమా కొనుగోలు, పిన్ కోడ్ ఆధారంగా చెల్లింపులు చేసుకోవచ్చు. యూజర్లు తమ కార్డులను టోకనైజ్ చేయడం వల్ల అనేక ప్రయోజనాలు పొందొచ్చు. PhonePe కస్టమర్లు ఇకపై ప్రతి లావాదేవీకి తమ కార్డు వివరాలను మర్చెంట్ ప్లాట్ఫామ్లలో సేవ్ చేయాల్సిన అవసరం లేదు. సివివి వివరాలను నమోదు చేయాల్సిన అవసరం లేదని PhonePe తెలిపింది. టోకనైజ్డ్ కార్డులను ఫోన్కు సురక్షితంగా అనుసంధానించడంతో మోసాల బారిన పడకుండా ఉంటుంది. దీని ద్వారా కస్టమర్లకు ఆన్లైన్ చెల్లింపులపై విశ్వాసాన్ని పెంచుతుంది. ప్రారంభంలో కస్టమర్లు వీసా క్రెడిట్, డెబిట్ కార్డులను టోకనైజ్ చేసుకోవచ్చని PhonePe తెలిపింది. PhonePe చెల్లింపు గేట్వే సేవలు అనుసంధానించబడిన ఆన్లైన్ వ్యాపారుల వద్ద కూడా కార్డును టోకనైజ్ చేయొచ్చు.